నమస్కారం, welcome to GK News 9.
Enforcement తర్వాత ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్, శాండ్ ఉండొచ్చు, పీడిఎస్ రైస్ ఉండొచ్చు, ఎక్సైజ్ కేసెస్ ఉండొచ్చు, ఇవి అన్నిటిపైన కూడా ముఖ్యంగా దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత ఎకనామిక్ అఫెన్సెస్, ఇప్పుడు నేరం జరిగిన ట్రెండ్స్ చాలా వరకు మారింది. ముందు ఒక టైప్ ఆఫ్ క్రైమ్ ఉంటే ఇప్పుడు కొద్దిగా చేంజింగ్ సొసైటీతో డిఫరెంట్ డిఫరెంట్ క్రైమ్స్ కూడా చేంజ్ అవుతుంది క్రైమ్ ట్రెండ్స్. దీంట్లో ముఖ్యంగా ఎకనామిక్ అఫెన్సెస్ చూస్తే land related documents, fake documents సృష్టించి కేసెస్ కూడా చాలా వరకు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే జాబ్ ఫ్రాడ్స్, వీసా ఫ్రాడ్స్ అవి అన్ని కేసెస్ కూడా పెట్టడం జరిగింది. బ్యాక్ వెళ్ళండి, బ్యాక్. అలాగే సైబర్ క్రైమ్స్ పైన కూడా ఈ సంవత్సరం చాలా వరకు మా ఫోకస్ ఉండేది. అండ్ ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ పైన కూడా మనము ఫోకస్ పెట్టాం. అది కాకుండా ప్రజలకి దగ్గర ఉండేట్లాగా పోలీస్ కూడా చాలా వరకు మన రెగ్యులర్గా community connect initiatives like village visits, ward visits, టౌన్లో ఎక్కడ కూడా మన SIs, staff, inspectors, ACP rank వరకు కూడా ఈ విలేజ్ మీటింగ్స్, వార్డ్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేసి అవేర్నెస్సే కాకుండా అక్కడ లోకల్ ఇష్యూస్ ఏముండి అది కూడా తెలుసుకొని దానిపైన పోలీసింగ్ ఫోకస్ పెట్టారు. అడ్మినిస్ట్రేషన్ వస్తే ఈసారి ఆల్మోస్ట్ మాకు 349 కొత్త రిక్రూట్ పీసీస్ జాయిన్ చేశారు. సో ఇది మాకు చాలా పెద్ద స్ట్రెంగ్త్ అయింది. ఎందుకంటే ముందు మనము ఆల్మోస్ట్ 44% వేకెన్సీ, ఆల్మోస్ట్ సంవత్సరం మొత్తం కూడా 24 జనవరి నుంచి నవంబర్ వరకు చూస్తే 44% వేకెన్సీతో మేము మా పోలీసింగ్ చేసాం. అది చాలా కష్టమైన విషయం, ఎందుకంటే అందరికీ ఓవర్ స్ట్రెస్ అయింది. అయినా కూడా అందరు మా సిబ్బంది ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ కాకుండా చాలా వరకు కష్టపడి పోలీసింగ్ డెలివర్ చేశారు. ఏం సర్వీసెస్ ఉంటే ఏమైంది, ఈ నవంబర్లో మాకు 349 రిక్రూట్ పీసీస్ జాయిన్ అయ్యారు. దీంతో ఒకేసారిగా మాకు 17%కి వచ్చేసింది ఇంకా వేకెన్సీ. ఒక టైంలో 44% వేకెన్సీ ఉండగా ఇప్పుడు 17%కి వచ్చేసింది. సో ఇది చాలా మాకు చాలా స్ట్రెంగ్త్ అయింది. అలాగే ఈ కొత్త చట్టాలు వచ్చింది, న్యూ క్రిమినల్ లాస్, దీంట్లో కూడా మన ట్రైనింగ్ సెషన్స్ కంటిన్యూస్గా చేసుకొని మా సిబ్బంది అందరికీ కూడా కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరిగింది. ఇవి అన్ని స్ట్రెంగ్త్ పెరిగినప్పటికీ మేము ఇంకా మా పెట్రోలింగ్ సిస్టమ్స్ అవి అన్నీ కూడా మా పోలీసింగ్ స్ట్రాటజీస్ ఈ నవంబర్ నుంచి ఇంకా పెంచడం జరిగింది. సో అది కాకుండా మన సిబ్బంది సంక్షేమం కోసం ఇవి మీరు చూసుకోవచ్చు, చాలా వరకు ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. మా వెల్ఫేర్ పోలీస్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ బాగుండాలని కూడా ఇక్కడ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్, తర్వాత వాళ్ళ కోసం కొన్ని స్టెప్స్ కూడా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, మీరు చూస్తే డయల్ 100 కాల్స్ ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ 46,191 డయల్ 100 కాల్స్ మొత్తం కమిషనరేట్ పరిధిలో రిపోర్ట్ కాల్స్ వచ్చింది మనకి. ప్రతిదానికి కూడా మన వాళ్ళు డయల్ 100 సిస్టమ్ యాక్టివ్ ఉండి అన్నిటికీ కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్స్ మాకు ఉండే 18 law and order police stations, అలాగే ఉమెన్ పిఎస్, ఇవి అన్నీ కలిసి మాకు ఆల్మోస్ట్ 18,625 petitions police స్టేషన్స్లో రిపోర్ట్ అయ్యడం జరిగింది. సెంట్రల్ కంప్లైంట్ సెల్ అంటే మన పోలీస్ కమిషనరేట్లో హెడ్ క్వార్టర్స్లో ఉండే కంప్లైంట్ సెల్లోనే 3,121 petitions కూడా రిసీవ్ చేయడం జరిగింది. Total FIRs, free registration of FIRs పైన మేము ఆల్మోస్ట్ జనవరి 1 నుంచి కూడా మా సిబ్బందికి వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. చిన్న క్రైమ్ రిపోర్ట్ అయినా కూడా అది అన్నీ కూడా రికార్డ్లో రావాలా, రిజిస్టర్ అవ్వాలా. సో అదే కాకుండా ఎనీ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్లో కూడా రెగ్యులర్ ఎఫ్ఐఆర్స్ కూడా పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 7,027 ఎఫ్ఐఆర్స్ ఈ సంవత్సరం రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ మేము ఫైనలైజ్ చేసే కేసెస్ ఆల్మోస్ట్ 5,180 కేసెస్లో కూడా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.